Hi, hello, welcome to GRTV Health channel. ఆ సిరప్ను వాడటం నిలిపివేయండి. తెలంగాణ డ్రగ్ కంట్రోల్ ఆదేశాలు. పిల్లల కోసం వినియోగించే Almont Kid Syrup వినియోగాన్ని నిలిపివేయాలని తెలంగాణ ఔషధ నియంత్రణ మండలి ఆదేశించింది. ఈ సిరంలో ఇథాలిక్ గ్లాసిక్ ప్రమాదకరంగా ఉన్నట్లు గుర్తించిన నేపథ్యంలో ఈ హెచ్చరికలు జారీ చేసింది. బీహార్కు చెందిన ట్రేడర్స్ రెమెడీస్ సంస్థ తయారు చేసిన AL24002 batch సిరంలో కల్తీ జరిగిందని పశ్చిమ బెంగాల్లో గుర్తించారు. ఈ నేపథ్యంలో కోల్కతాలోని Central Drug Standard Control Organisation నుంచి హెచ్చరికలు అందాయి. ఈ నేపథ్యంలో ఈ బ్యాచ్ సిరప్ ఎవరి వద్దైనా ఉంటే వాడడం ఆపేయాలని, అలాగే మార్కెట్లోనూ విక్రయాలను నిలిపివేయాలని Telangana DCA director general Shahnawaz Kasim ఆదేశించారు. పిల్లలకు వాడే సిరప్ కావడంతో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వాడకూడని సిరప్ వివరాలు ఇవే. మందు పేరు Almont Kid Syrup, batch number AL24002, తయారు తేదీ జాన్ 2025, గడువు తేదీ డిసెంబర్ 2026. దీనిపై సమాచారం లేదా ఫిర్యాదుల కోసం టోల్ ఫ్రీ నెంబర్ 1800 599 6969లో సంప్రదించాలని సూచించారు.